హలో వ్యూవర్స్, ఈరోజు మనం ఒక చక్కటి విషయం గురించి మన ఇండియాలో గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ CAA citizenship amendment act ప్రకారం ఇది ఒకటి తీసుకురావడం అంటూ జరిగింది. దీని గురించి ఉద్దేశించి చాలామంది వ్యక్తిగతంగా ఒక రాజకీయ కుట్రపరంగా ఇది అందరికీ ఆమోదం యోగ్యమైనది కాదు, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అని దీన్ని ఒక ఫేక్ ప్రచారం చేయడం అంటూ జరుగుతుంది. ఇది ఎవరైనా ముస్లిం సోదరులు ఇది చూస్తుంటే మీరు గనక ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఇది చాలామంది ఫేక్ న్యూస్ ఈ సోషల్ మీడియాలో చాలామంది దీన్ని ఆమోదయోగ్యం కాదు అని తెలపడం అంటూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ముస్లిం ప్రజలు మన ఇండియాలో ఉన్న వాళ్ళు ఈ సందిగ్ధంలో అడ్డదిడ్డంగా ఇది అపాయకరంగా మారుతుందా, లేదు అంటే మనకు ఇబ్బందికరంగా మారుతుందా అని చాలామంది ముస్లిం సోదరులు కలత చెందుతున్నారు. ఇది ఏంటంటే దీని ఉద్దేశం ఈ CAA citizenship amendment act ప్రకారం ఇది 2014 డిసెంబర్ 31 కంటే ముందు ఎవరైతే ఈ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడు దేశాల నుంచి ప్రజలు ఎవరైతే అక్కడ ఉన్నాయన్ని ముస్లిం కంట్రీస్ కాబట్టి అక్కడ మైనారిటీ హిందూ కానీ ఇంకా సిక్కులు కానీ జైనులు, బౌద్ధులు, ఇంకా పార్సీలు, వీళ్ళు రకరకాల ఈ మతాలకు సంబంధించిన వ్యక్తులు ఈ మూడు దేశాలలో ఉండి వాళ్ళు అక్కడ బ్రతకలేక, అక్కడ ఉన్న కంట్రీ ప్రకారంగా వాళ్ళు అక్కడ నెగలలేక మన ఇండియాకి వచ్చి 2014 డిసెంబర్ 31 కంటే ముందు స్థిరపడి ఉన్న వాళ్లకు ఇది వీళ్లకు ఇండియన్ పౌరసత్వాన్ని ఇవ్వబోతుంది. ఇంతే కానీ దీనివల్ల ముస్లింలకు ఎటువంటి ఇబ్బందికరం అనేది ఉండదు. ఒకవేళ వీళ్ళు ఎవరైనా ఇదే విధంగా ముస్లిమ్స్ కానీ వచ్చి ఉంటే వాళ్ళకు ఇవ్వడం అంటూ జరగదు. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో ఉన్నది ఒకే ఒక్క హిందూ దేశం ఏదైతే ఉందో అది మన భారతదేశం అని అందరికీ తెలుసు.
ఓకే, చాలా జాగ్రత్తగా వినండి. హిందూ సోదరులైనా ముస్లిం సోదరులైనా వేరే ఏ ఇతర మతానికి సంబంధించిన వారైనా ఇది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. మన ఏకైక కంట్రీ హిందూగా ఉన్నది ఒకే ఒక్క దేశం భారతదేశం మాత్రమే. ఈ దేశంలో ఇక్కడ స్థిరపడి ఉన్న వాళ్ళను మనం ఉద్దేశించకూడదు. ఇదే విధంగా వేరే దేశం నుంచి మనం వేరే కంట్రీస్ నుంచి ఈ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్ కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ రావడం అంటూ జరిగిన వాళ్ళకు మనము ఇవ్వలేము. ఎందుకు ఇవ్వలేము అంటే వాళ్ళకి ఆల్రెడీ ముస్లిం దేశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికరమైన విషయం అక్కడ జరగదు కాబట్టి వాళ్ళు అక్కడే ఉండవలసిన వారు, వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండవలసిన అవసరం అంటూ లేదు. మనం ఎన్నో పేపర్లలో, ఎన్నో న్యూస్లలో, ఎన్ని వార్తలలో మనం వింటున్నాము. ఈ మూడు కంట్రీస్లలో మనకు సంబంధించిన ఇండియన్ హిందువులు కానీ, బౌద్ధులు కానీ, సిక్కులు కానీ, పార్సీలు కానీ, ఇంకా పోతే జైనులు కానీ, వీళ్ళు అక్కడ ఇబ్బందికి గురై అక్కడ ఉండలేక, అక్కడ వాళ్ళు బ్రతకలేక ఇక్కడికి ఇండియాకి మన భారతదేశానికి రావడం అంటూ జరిగింది. మనం ఏమి చేయాలి అంటే వాళ్ళను కడుపులో పెట్టుకొని చూడవలసిన అవసరం మనకు ఖచ్చితంగా ఉంటుంది. మన దేశంలో వాళ్ళకు ఉండనిచ్చే స్థావరాన్ని ఏర్పాటు చేసి ఈ చక్కటి విషయాన్ని దీన్ని ఈ CAA అనే దాన్ని తీసుకురావడం అంటూ జరిగింది. ఇందులో ముస్లింలకు ఎటువంటి ఇబ్బందికరం కాదు. ఇది మనకు ఇదే కొత్త కాదు. ఇంతకు ముందు కూడా రెండు విధాలుగా మనకు నెహ్రూ గారు ఒక 1950లోనే అప్పుడు తీసుకురావడం అంటూ జరిగింది. ఈ శరణార్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మన ఇండియాకి వచ్చిన వాళ్ళు, వారు అక్కడ ఉండలేక ఇక్కడికి రావడం అంటూ జరిగింది. ఎందుకు జరిగింది? అక్కడ వాళ్ళు ఉండలేరు. అక్కడ ఈ ముస్లిం కంట్రీస్ వాళ్ళు ఉండడం వల్ల మనం ఎన్నో న్యూస్లలో చూస్తున్నాము. మైనారిటీ అక్కడ వాళ్ళు మైనారిటీ ప్రజలు, ఎక్కువ ప్రజలు ముస్లిమ్స్. వీళ్ళు అక్కడ మైనారిటీ తీరని అమ్మాయిలను కూడా ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళను పెళ్లి చేసుకొని ఇబ్బందికరం చేసి వాళ్ళ మతంలోకి మార్చుకొని మన హిందువులను లేకుండా వేరే ఇతర మతాలను లేకుండా చేస్తున్నారని విషయం అందరికీ తెలిసినదే. ఇదే విషయం మన భారతదేశంలో మైనారిటీగా ఉన్న ముస్లింలకు ఎటువంటి ఇబ్బందికరం లేకుండా మనము వాళ్ళను చూస్తూ ఉన్నాము. వాళ్ళకు ఎటువంటి ఇబ్బందికరం మనం ఇక్కడ భారతదేశంలో మనం వాళ్ళకు ఏమైనా ఇబ్బందికరమైన విషయాలు కానీ ఇబ్బందికరం చేసినట్టు ఎక్కడ కూడా లేదు. వాళ్ళు యథావిధిగా యథాస్థానంలో వాళ్ళు ఉంటున్నారు. ఇకపోతే మన దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశాన్ని విభజించి ఏర్పడ్డ ఈ పాకిస్తానే కానీ బంగ్లాదేశే కానీ అక్కడ మైనారిటీ ప్రజలు అప్పుడు ఏ స్థానంలో ఎంత శాతం ఉన్నదో అంత శాతానికి దిగువ స్థాయిలో 0-1%గా ఉన్నట్టు మనకు ప్రపంచ జనాభా లెక్కల ప్రకారంగా ఈ పాకిస్తాన్ కంట్రీ కానీ బంగ్లాదేశ్లో కానీ హిందువులు ఇతర మతస్థులు కానీ అక్కడ చాలా వరకు తగ్గుతున్నారనే విషయం అందరికీ గ్రహించుకోవాల్సిన విషయం. మరి అదేవిధంగా చూసుకుంటే మన భారతదేశంలో మన హిందూ మతం కానీ ఇతర మతాల కంటే కానీ ఈ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో మైనారిటీగా మనము వాళ్ళను చూసుకుంటున్నాము. వారు అప్పటి భారతదేశంలో ఉన్న శాతానికంటే ఇప్పుడు ఎక్కువగా పెరగడం అంటూ జరిగింది. ఇది ఎందుకు జరుగుతుంది? మనము మన పద్ధతులు, మన వ్యవహారము, మన ఇండియన్ కల్చరు, మనకిచ్చిన రాజ్యాంగము, ఆ రాజ్యాంగము ఏమి చెప్పిందంటే ఆ రాజ్యాంగము ఎవరినైనా మనము మంచిగా చూసుకోవాలి, మంచిగా వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో కలివిడిగా ఉండాలని నేర్పింది మనకు. అలా నేర్పడం వల్లనే ఇక్కడ ఈ మైనారిటీగా కొనసాగుతున్న వారు ఏవైతే ముస్లిమ్స్ వారు ఉన్నారో వాళ్ళు విపరీతంగా పెరుగుతూ రావడం అంటూ జరిగింది. ఇది వేరే ఉద్దేశం కాదు, ఇది నిజం. మరి అదే ముస్లిం కంట్రీస్లో ఈ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశే కానీ అక్కడ మైనారిటీగా ఉండబడుతున్న మన హిందువులే కానీ ఇతరుల జైనులే కానీ మన పార్సీలే కానీ బౌద్ధులే కానీ వీరందరూ అక్కడ తగ్గిపోవడం అంటూ జరుగుతుంది. అందుకనే వాళ్ళు అక్కడ ఉండలేక అక్కడి నుండి ఇక్కడికి రావడం అంటూ జరిగింది. వాళ్ళను మనము ప్రేమతో చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందా లేదా అనేది లెక్క. ఇందులో ఎవరికి కానీ ఎటువంటి ఇబ్బందికరము లేదు. దయచేసి పేకు వార్తలు ఎవరైతే చెప్తున్నారో ఈ పేకు వార్తలను మీరు కనుక నమ్మి దీన్ని పట్టుకొని మీకేదో ఇబ్బందికరమవుతుంది, మీకు ఇబ్బందికరంగా మారుతుందేమో అనుకోవడం అంటే చాలా పొరపాటు. Okay, right, thank you very much.